నాయుడు గారు రాత్రంతా నిద్ర లేకుండా అంతఃపురంలో అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు. తెల్లవారింది. తెల్లవారింద పాపయ్య ఆరాధ్యులు అనే అతను వచ్చాడండి. వచ్చి ప్రభు అన్నారు. ఏంటి అప్పుడే ఉదయమే వచ్చావేంటి దర్శనానికి అన్నారు. అవును, మీ దర్శన భాగ్యమే కదా మాకు పుణ్యం అని అంటాడండి. పొగుడుతాడు. పొగిడితే ఏంటి విశేషాలు అంటే, మీ ఆరోగ్యం ఎలా ఉన్నది ప్రభు అంటాడు. బాగానే ఉన్నది అంటే, బాగాలేదండి, నిద్రలేదు ఏం లేదు, అతనికి తెలుసు బాగాలేదు, అదే నిద్రపోలేదు, అలా అలా తిరుగుతున్నా, అదే ప్రభు నేను అందుకే వచ్చాను మీ యోగక్షేమాలు తెలుసుకోవటానికి అంటాడు అని మాట్లాడుకుంటూ ఉంటారండి ఇద్దరు. బాగా ఫ్రెండ్ వాళ్ళిద్దరూ మంచి ఇదనమాట. అతను ఉద్యోగి అయినా కూడా ఒక ఫ్రెండ్ లాగా ఉంటారనమాట. అయితే అంతలే కొంతమంది వస్తారు, సేవకులు వస్తారు. మహాప్రభు మహాప్రభు, శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి ఒక శిలాశాసనం బయటపడింది ఇప్పుడే. దానిలో ఏమున్నదంటే రాయలవారు కొండవీడుని జయించి అమరేశ్వరుణ్ణి దర్శించుకొని ఇక్కడే అమరేశ్వరుడు గుడిలోనే స్వర్ణ తులాభారం తూగారట. ఆ తూగి ఆ బంగారం అంతా పేదలకు పంచారట అని అంటాడు. ఆహా అట్లాగా, నిజం మీసం మెలేస్తాడండి, ఇట్లాగాని మెలేస్తాడు, అంత గొప్ప అను. మీరు ఏమి తక్కువ, ఆ ప్రభువుల కంటే కూడా గొప్పేను మీరు అంటాడండి. దేవి పాపయ్య ఆరాధ్యులు అంటారు. ఆ ప్రభువుకి ఏమి సాటి లేదు, మీరు కూడా అంత వాళ్ళేను, మీరు కూడా తులాభారం తూగండి, మనశ్శాంతిగా ఉంటుంది అంటాడు. సరే సరే అంటాడు అని సరే అక్కడ ఈ సంగతి అప్పుడప్పుడే చర్చించేస్తారండి. ఇక పోయి పట్టణం అంతా చెప్పేస్తారు, నాయుడు గారు తులాభారం తూగబోతున్నారు అని అంతా తెలిసిపోద్ది. పలానా రోజు ముహూర్తం పెట్టారు. ఆ గుళ్ళోనే, అమరేశ్వరుడి గుళ్ళోనే పూజలన్నీ అయిన తర్వాత తులాభారం తూగుతాడండి. ఎంతో బంగారం ఆయన ఓ పక్కన ఉంటాడు. పెద్ద అదే ఇదండి సత్యభామ తులాభారం అలాగనమాట. ఓ పక్కన నాయుడు గారు కూర్చున్నాడు, ఓ పక్కన బంగారం వేస్తుంటే ఆ బంగారం అంతా పేద సాధలకు అందరికీ పనిచేశారు. అయినా కూడా ఆయనకు మనశ్శాంతి లేదు, రాత్రుళ్ళు నిద్రపడటంలో. ఇట్లాగా ఉండేటప్పటికి మరొకసారి బ్రాహ్మణుల సలహా ఇస్తారు. ఏమి లేదు ప్రభు, మీరు ఒక ఆవుని, గోవుని, బంగారు గోవుని తయారు చేసి ఆ గోవు నోట్లో నుండి ఇట్లా బయటికి రావాలి, వెనక ద్వారం నుండి రావాలి, వస్తే మీకు మనశ్శాంతి ఖచ్చితంగా దొరుకుద్ది అని చెబుతాడు. సరే వాళ్ళ బ్రాహ్మణ మాటని పెద్ద గోవును తయారు చేపిస్తాడండి. అదే ఆ దూరటానికి కంతలో పెట్టేసి మధ్యలో ఆవు నోట్లో నుండి ఇట్లాగా ఇటు వస్తాడు, తోక వైపు నుండి వస్తాడు. వచ్చి అమ్మయ్య మనశ్శాంతిగా ఉన్నది, ఏంటో చల్లదనంగా ఉన్నది అనుకుంటాడు. తర్వాత అది బ్రాహ్మణులకి దానం ఇవ్వబోయాడు, అది ముక్కలు ముక్కలు చేసుకొని తలా కాస్త తీసుకోవటానికి. అప్పుడు పంచములు అనేవాళ్ళండి వాళ్ళని. ఆ పంచములు వాళ్ళు ఏం చేస్తారు, అదేమిటి చచ్చిపోయిన గోవును వాళ్ళకి ఇస్తే ఎట్లాగూ, మాకు ఇవ్వాలి కదా, అది బంగారం కదా అంటే, ఆ బంగారం అయినా కూడా అది మీరు అటు దూరిన తర్వాత చచ్చిపోయినట్టే అని అంటారు. ఇప్పుడు మీరు ఈ బంగారపతి మాకు ఇవ్వలేదనుకో ఈ గోవుని, రేపు ఏదన్నా సరే ఏం జరిగి సరే ఆ చచ్చినన్ని ఆ బ్రాహ్మణులతోని చేపించుకోండి అంటారు. ఇక దేవుడు అంటే బ్రాహ్మణులు రుసరుసలాడతాడు, నాయన మాకు వచ్చే బంగారం పోయింది, ఈ మధ్యలో వీళ్ళు ఆటంకం పెట్టారు, మేము మింగాల్సిందని వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు చొర చొర చూస్తూ ఉంటారు. సరే మీరు ఏం చూసినా చూసుకోండి అన్నట్టు ఈ పంచములు ఏం చేస్తారంటే వాళ్ళకి ఇచ్చేస్తాడు బంగారం, సరే మీరే పంచుకోండి అని. వాళ్ళు ఏందో ఒక కంసాల దగ్గరికి వెళ్ళి అన్నీ ముక్కలు ముక్కలు చేసి వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళంతా పంచుకుంటారండి. పంచుకుంటారు. పంచుకున్న తర్వాత ఆయనకేం మనశ్శాంతి లేదు, ఏదో చల్లగా ఉందనిపించింది. మామూలు కథల కథలుగా చెప్పుకుంటున్నారు. అది ఇది కొన్ని సంవత్సరాల కథల కథలుగా చెప్పుకున్నారు. ఈయన మాత్రం నిద్రపట్టడం లేదు, మనశ్శాంతి లేదు. అప్పుడు ఒకరోజు ఇట్లాగా నడుచుకుంటే గార్డెన్లోకి వెళ్ళాడు. అప్పుడు పాపయ్య ఆరాధ్యులు అక్కడ ఆయన వెనకే వచ్చాడు. ప్రభు మనం ఇప్పుడు గుడికి వెళ్దాం, అమరేశ్వరుడు గుడికి వెళ్దాం, అక్కడ దర్శించుకున్న అమరేశ్వరుడిని అంటే తలుపులు వేసి ఉంటాయి కదా అన్న. ఏం పర్వాలేదు, అవి కంతలు ఉంటాయి కదా దానిలో చూడవచ్చులే అంటారు. సరే వెళ్ళి చూస్తారండి. చూసిన తర్వాత చాలాసేపు మౌనంగా ఉండండి, మాట్లాడకుండా మౌనంగా ఉండండి అంటాడు. మౌనంగా ఉంటాడు. అప్పుడు ఈ నాయుడికి, నువ్వు నేను ఇచ్చిన డబ్బంతా దానం చేస్తున్నావు, నాకేమి ఇచ్చావు అని శివుడు అడిగినట్లు అనిపించింది అంటండి. ఆయన కూర్చొని ధ్యానం చేస్తున్నాడు శివాలయంలో, అమరేశ్వరుడి గుళ్ళో చేస్తుంటే, నేను డబ్బు ఇచ్చా నీకు, ధనం ఇచ్చా, సంపదలు ఇచ్చా, అందరికీ దానం నాకేమి ఇచ్చావు అన్నట్లు అనిపించిందంట. ఆ విషయం ఇతనికి చెబుతాడు. నాకు ఇట్లా అనిపించింది, శివుడు ఇట్లా అన్నాడు అన్నట్టు అనిపించింది. ఏమున్నదండి, మీ గుండె ఇవ్వండి అంటాడు. మీ గుండె తీసి ఇవ్వండి శివుడికి అంటాడు. అప్పుడు ఇక కొంతకాలం అయిన తర్వాత, కొన్ని రోజులు అయిన తర్వాత ఆ శివుడు ఎదురుగానే తను ఎట్లాగా ధ్యానంలో కూర్చున్నాడు అలా అంటే శిల్పాన్ని చెక్కారట, నాయుడు గారి శిల్పాన్ని చెక్కారటండి. ఆ గుడిలో ఎదురుగా చెక్కి పెట్టారట. అంటే అప్పుడు నిజంగా ఆయన మనసు చల్లబడిందంట. అంటే ఎప్పుడు ధ్యానం చేసుకుంటూ అలా కూర్చోవడం మొదలుపెట్టాడంట. ఇక నిద్ర రావడం అన్నీ కూడా ఆయన సెట్ అయిపోయినాయట.
అదండి స్టోరీ. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ప్రేమతో మీ కోటేశ్వరమ్మ. జై హింద్.